అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు అందమైన స్త్రీతో కలిసి గడుపుతారు. ఈరోజు ఆ అందమైన స్త్రీ వల్ల మీకు ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలత చెంది ఉంది. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకొని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఈరోజు అప్పు చేయకుండా ఉండండి. మీ పనికి ప్రశంసలు అందుతాయి. ఈ రోజు సంతృప్తిగా గడపడానికి ప్రయత్నించండి. పరిహారంలో ఈరోజు గోమాతకు పచ్చగడ్డిని తినిపించాలి. మీరు భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ప్రశాంతంగా ఉండండి. వాహనం అమర్చుకోవాలనే మీ కోరిక నెరవేరుతుంది. సోదరి సోదరుల మధ్య ఏకాగ్రత లోపం అధికమవుతుంది. కుజుడు రాశిలోనికి ప్రవేశించడం వల్ల ఈరోజు మాలవ్య అనే చాలా శక్తివంతమైన రాజయోగం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందోత్సవాలు కూడా లభిస్తాయి. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. కుటుంబ పరిస్థితి చాలా వరకు సానుకూలం ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఇక ఉద్యోగ వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. చేపట్టిన కార్యక్రమాలు సజావుగా పూర్తి చేస్తారు. ఈరోజు కొన్ని కుటుంబ సభ్యులతో తగాదాలు కొంతమందికి ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారి క్రీడాకారులకు కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. ఇక వాటిని తొలగించడానికి ఈరోజు దాన ధర్మాలు చేయటం వల్ల మేలు కలుగుతుంది. సాయంత్రం వ్యాపారంలో కృషి లాభం చేకూరుస్తుంది. పోటీలో విజయము. పని ప్రాంతాన్ని మార్చడానికి లేదా ప్లాన్ చేయడానికి అనుకూలమైన సమయం కోసం వేచి ఉండండి. మీరు తమ నుండి మీ సమస్యకు పరిష్కారం పొందాలి. మీ నిర్ణయ సామర్థ్యాన్ని విశ్వసించండి. ఆదాయం కూడా తగ్గించబడుతుంది. ఉద్యోగంలో తీవ్ర కృషి కూడా ఉంటుంది. స్వీయ ప్రయత్నాలు విజయం సాధిస్తాయి. మీ రోగ నిరోధక శక్తిని పెంచుకునేటటువంటి ఆహార పదార్థాలను తిని బలంగా ఉండండి. యోగా వ్యాయామం చేయండి. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. లక్కీ సంఖ్య 40, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు ఈరోజు చక్కగా హనుమాన్ రక్ష యంత్రం ఇంట్లో ధరించుట వలన మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.